ఈరోజు అందరికీ అన్ని పార్టీలకి మేము ఒక అప్పీల్ చేస్తున్నాము. అన్ని రాజకీయ పార్టీలు బీసీలని విస్మరించినాయి. ఎవరు కూడా బీసీలకి, ముఖ్యంగా అత్యధిక పాపులేషన్ ఉన్నటువంటి శెట్టిబలిజలకి ఈ రెండు ఉమ్మడి జిల్లాల్లో కూడా తీవ్రమైన అన్యాయం జరిగింది. ఎక్కడ క్యాండిడేట్ని ఇవ్వకపోవటం, వారు మొత్తాన్ని విస్మరించడం వలన మేమంతా కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ మన నుండి ఒక సామాజిక వర్గం నుండి, ఒక అట్టడుగు వర్గాల నుండి ఒక అభ్యర్థిని నిలబెట్టాలని చెప్పి ఉద్దేశంతో అందరూ మమేకమై గోపాలకృష్ణ వేణుగోపాల్, కట్ట వేణుగోపాలకృష్ణ గారు గత 3 దశాబ్దాల కాలం నుండి కూడా బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ఎక్కడ జరిగినా వారు స్పందిస్తూ అనేక కార్యక్రమాలు చేపట్టడంతో బాధలు తీరాలంటే మన సంబంధించినటువంటి మన బాధలు తెలిసినటువంటి ఒక నాయకుడు కావాలి. ఇతర పార్టీలలాగా ఎవరో ఒకరు నాయకుడు నిలబెడితే వారు ఎవరైతే నిలబెట్టారో వారికి సేవ చేయడానికి తప్ప మనకి సేవ చేయడం పరిస్థితులు లేవు. కాబట్టి మన నుండి ఒక నాయకుడు నిలబెట్టాలని చెప్పి మేమంతా రిక్వెస్ట్ చేసి కట్టా వేణుగోపాలకృష్ణ గారిని అభ్యర్థిగా నిలబెట్టడం జరిగింది. మరి వారు అనేకమైన సేవలు చేశారు గతంలోనే. ఇటువంటి కమిట్మెంటు, సీరియస్నెస్, ఆ డెడికేషన్ ఉన్నటువంటి లీడర్ కోసం అన్వేషించి మేమంతా ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి మేము ప్రజల్లోకి వెళ్ళినప్పుడు గ్రామాలు కానీ వివిధ సంఘాలు కానీ కలిసినప్పుడు అనూన్యమైన స్పందన, మేము ఊహించినంత స్పందన. అందులోనూ తక్కువ టైంలో మేము అనుకోలేదు అధికార పార్టీ మీద ఇంత వ్యతిరేకత వస్తుందని. అతి తక్కువ సమయంలో వారు ఇస్తానని ప్రామిస్ చేసినటువంటి అందరూ కూడా ఇంకా కళ్ళ ముందు మెదులాడుతున్నాయి. వారు ఏది కూడా నెరవేర్చకపోవడంతో అందరిలోనూ వ్యతిరేకత ఉంది. అందరూ కూడా చాలా పెద్ద ఎత్తున సహకరిస్తున్నారు. ముఖ్యంగా కొన్ని రాజకీయ పార్టీలు ఏదైతే అద్భుతమైన ఓటు బ్యాంక్ ఉండి త్రుటిలో తప్పినటువంటి రాజకీయ పార్టీలు ఓపెన్గా మాకు స్వాగతం పలుకుతున్నారు. వారందరూ కూడా మేము ఈరోజు గెలుపుకి చాలా సమీపంలో ఉన్నాము, ఖచ్చితంగా గెలిచి తీరుతాం. మేము ముఖ్యంగా ఈ బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన సోదరుని, బీసీ సోదరులను రిక్వెస్ట్ చేయడం ఏంటంటే, మనం గెలుపుకి సిద్ధంగా ఉన్నాము. గతంలో మన అనుభవం ఉంది. అత్యంత డబ్బు ఉన్నటువంటి సంపన్న వర్గాలకు సంబంధించిన శేషారెడ్డి గారు లాంటి టీవీలు, సెల్ ఫోన్లు అన్నీ ఇచ్చి కూడా వారు ఓడిపోవడం జరిగింది. మేధావుల సమావేశం ఇది, మేధావుల మీటింగ్, మేధావుల యొక్క ఎన్నికలు కాబట్టి అందరూ కూడా గ్రాడ్యుయేట్స్ వేస్తారు. కాబట్టి వారి యొక్క తెలివితేటలు, విజ్ఞతను చూపించి గతంలో డబ్బు ఏర్లే పారినప్పటికీ కామన్ మ్యాన్ అయినటువంటి ఐవి గారిని, కామన్ మ్యాన్ అయినటువంటి జార్జ్ విక్టర్ గారిని అద్భుతమైన మెజార్టీతో గెలిపించిన సంఘటనలు మేము గుర్తించుకుని వాళ్ళ యొక్క ఆదర్శాన్ని తీసుకుని మనం ఎంత డబ్బు ఇచ్చినా ఏం చేసినా మన ఓట్లు మట్టికి మన కోసం పనిచేసేటువంటి వ్యక్తిని, మా కోసం తిరిగేటువంటి వ్యక్తిని, గతంలో సర్వీస్ చేసేటువంటి వ్యక్తిని కట్టా వేణుగోపాలకృష్ణ గారికి 4వ నెంబర్ ఓటు పైనుంచి 4వది దాని మీద వేసి గెలిపించాలని చెప్పి మేము అందరినీ కూడా రిక్వెస్ట్ చేసి కోరి ప్రార్థిస్తాము. Thank you all.